Prabhas నటించిన Kalki two eight nine eight A D cinema విడుదలకి కొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని త్వరలోనే గ్రాండ్గా నిర్వహించబోతుంది వైజయంతి మూవీస్ టీం. ఈవెంట్ తేదీని త్వరలోనే ప్రకటించబోతున్నారు మేకర్స్. ఇక ఈ ఈవెంట్ కూడా andhra Pradesh రాష్ట్రంలోనే జరగబోతుండడం మరో విశేషం. అయితే ఈ ఈవెంట్కి ఊహించని విధంగా గెస్టుల్ని ఆహ్వానిస్తున్నట్టు సమాచారం. తాజా సమాచారం ప్రకారం ఈ ఈవెంట్కి andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyanతో పాటు megastar Chiranjeevi, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా హాజరవుతారని తెలిసిందే. దీంతో ఈ వేడుక కోసం అందరూ వేచి చూస్తున్నారు. ఇక ఎలాగూ ఈ కార్యక్రమంలో విశ్వనటుడు kamal haasan, Amitabh Bachchan, deepika Padukone ఇలాంటి అతిరథ మహారథులందరూ కూడా హాజరవబోతున్నారు. దీంతో ఈ ఈవెంట్ కోసం ఎప్పుడెప్పుడా అని prabhas fans మాత్రమే కాదు, ప్రతి ఒక్క టాలీవుడ్ ఫ్యాన్ కూడా వేచి చూస్తున్నారు. ఇక ఈ సినిమా నిర్మాత అశ్విని దత్ టీడీపీకి బాగా దగ్గర మనిషి అనే విషయం తెలిసిందే. ముఖ్యంగా సీఎం chandrababu naiduకి ఆయన బాగా క్లోజ్. దీంతో ఈ కార్యక్రమానికి chandrababu naidu తప్పక వస్తారని మూవీ టీం నమ్మకంగా ఉంది. అయితే ఈ లిస్టుపై ఇంకా అధికారిక ప్రకటన ఏం రాలేదు. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ గెస్టులు వీళ్ళే అంటూ సోషల్ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున వార్త వైరల్ అవుతోంది. ఇక కల్కి మూవీకి సంబంధించి ఇప్పటికే ట్రైలర్ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించి రెండో ట్రైలర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. ఈ మేరకు nag Ashwin కల్కి మూవీ రెండో ట్రైలర్ని జూన్ ఇరవై మూడున లాంచ్ చేసే అవకాశం ఉందని సమాచారం.